ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సాయిబాబా గారి దయ వల్ల చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాం అంటే, మనం సక్సెస్ అవుతాం ఈ పనిలో అని మనకు ముందుగానే ఎలా తెలుస్తుంది, సాయిబాబా గారు ఎలాంటి సందేశాలు, ఎలాంటి సూచనలు మనకు అందిస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, జీవితంలో మార్పు కొరకు ఎదురు చూస్తున్నావా? ప్రతి ఒక్కరిది ఒక స్టేజ్లో కష్టాలు పడే సమయం వస్తుంది. బతుకు బండిలో ఏం జరుగుతుందో మనకి అర్థం కాని వేళలు ఉంటాయి. అలాంటి సమయంలో మనం ఎదురు చూసేది ఒక అశరీరవాణి కాదు, ఒక సిగ్నల్, ఒక చిహ్నం, ఒక దారి చూపు. ఈ సిగ్నల్స్ మనకు సాయిబాబా పంపిస్తారు, కానీ మనం వాటిని గుర్తించాలి. ఒక్కసారి మన హృదయం ప్రశాంతమై నమ్మకంతో ఆయనను ఆరాధిస్తే సాయి స్పష్టమైన మార్గదర్శకత్వాన్ని ఇస్తారు. ఎవరో వచ్చి నీవు ఎక్కడో ఓ చోట ఎదురైన సమస్యలకు సాయితో పరిష్కారం ఉంది అంటారు. ఆ మాటలే ఒక్కసారిగా నీకు స్పష్టమైన మార్గాన్ని చూపుతాయి. అదే సాయిబాబా గారి సిగ్నల్ అవుతుంది. కలవరపడే క్షణాల్లో కలిసే సందేశం. బాబా సూచన. ఒకరోజు జీవితంలో నీవు చాలా క్లిష్ట నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నావు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. అప్పుడే టీవీలో షిరిడి సాయిబాబా పాట వస్తుంది, లేక వాట్సాప్లో ఎవరో ఫార్వర్డ్ చేసిన ఒక శుభవాక్యం, నీవు నన్ను పిలిస్తే నేను నీతోనే ఉంటాను అని కనిపిస్తుంది. ఇది సాధారణం కాదు, ఇది బాబా పంపిన ఒక ఇండికేషన్. నీ ఆలోచన మారుతుంది, నీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదే నుంచి నీవు తీసుకునే నిర్ణయం నీ జీవితంని మలుపు తిప్పుతుంది. ఈ విధంగా బాబా సూచనలు సందేశాల రూపంలో మనకు అర్థం చేసుకునే సమయంలో వస్తుంటాయి. సాయిబాబా గారి స్పష్టమైన సూచన మార్గాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కొంతమంది బాబాను ప్రార్థించేటప్పుడు మనసులో ఒక క్లారిటీ కోసం అడుగుతారు, బాబా ఈ పని చేయాలా వద్దా అని, ఈ వ్యక్తిని నమ్మాలా వద్దా అని. అప్పుడు ఆ రోజు ఒక చిరునవ్వుతో చెలరించేసే ఒక వ్యక్తి వస్తాడు, లేదా ఒక నెగటివ్ విషయం జరుగుతుంది. ఇది కూడా బాబా సిగ్నల్. ఏ విషయం జరగకముందే ఆయన ఒక సంకేతాన్ని ఇస్తారు. ఇది నీ దారి కాదు అని సైలెంట్గా చెప్పేస్తారు. మనం అర్థం చేసుకుంటే చాలా పెద్ద అపాయం తప్పుతుంది. అంత స్పష్టంగా ఉన్న దేవుడు ఎవరైనా ఉంటే అది మన సాయిబాబానే. ఒక డివోటీ యొక్క రియల్ మిరాకిల్ స్టోరీని ఇప్పుడు మనం విందాం.
ఒక అమ్మాయి సాయిబాబా డివోటీ, ఉద్యోగం కోసం అప్లై చేసింది. ఇంటర్వ్యూకి వెళ్లే ముందు డౌట్గా అనిపించింది. కానీ ఆ రోజు ఆమె ప్రియమైన సాయిబాబా ఫోటో అక్కడే కనిపించలేదు. అది ఆమెలో ఫియర్ పెంచింది. ఏమైనా జరగబోతుందేమో అని అనిపించింది. ఇంటర్వ్యూ టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా రిజెక్షన్ వచ్చింది. కానీ ఆ తర్వాత అదే రిజెక్షన్ వల్ల ఆమెకు ఒక మంచి ఆపర్చునిటీ అనేది వచ్చింది. అది అబ్రాడ్ నుంచి వచ్చింది. ఆమె అప్పుడే అర్థం చేసుకుంది, రిజెక్షన్ కూడా బాబా సిగ్నల్. నమ్మకంగా ఆయనకే అర్పించితే ఫెయిల్యూర్ కూడా సక్సెస్కు దారితీస్తారు అని. మనలోనే ఉన్న చిన్న చిహ్నాలు, స్పష్టత గమనించగలిగితే మార్పు ఖచ్చితంగా వస్తుంది. బాబా ఎప్పుడు మనల్ని నేరుగా పలకరు, కానీ బాట చూపిస్తారు. పక్కవాడి మాటల్లో, సోషల్ మీడియా పోస్ట్లో, పుస్తకంలో కనిపించే ఒక వాక్యంలో, లేదా మన కలలో కూడా. ఒకరోజు తెల్లవారుజామున కలలో సాయిబాబా దర్శనం, ఆలస్యం చేయవద్దు అంటారు. అదే రోజు ఒక కొత్త బిజినెస్ ఆపర్చునిటీ వస్తుంది. ముందు భయం వేసినా కలలో మాట గుర్తు చేసుకొని ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు. తక్కువ టైంలో విజయాన్ని పొందుతారు. ఇది బాబా ఇచ్చిన ప్రామాణిక సంఘటన. మనం ఆయన మాటలు గుర్తించి పైనుంచి వచ్చే సూచనలను విశ్వాసంతో అర్థం చేసుకోవాలి. దారి తప్పిన వారిని దారి చూపించే దయామూర్తి మన సాయిబాబా. మన కష్టం ఎప్పుడు మనం చెప్పకుండానే ఆయనకు తెలుస్తుంది. ఒకవేళ మనం లైఫ్లో ఏదైనా తప్పు దిశలో వెళ్తున్నప్పుడు అది ప్రేమగా, ఓ తేలిక చూపుగా అయినా, ఒక ఆసక్తికరమైన ఆర్టికల్గా అయినా, లేక మన పూర్వ జీవితంలో చేసిన ఒక పుణ్య ఫలితంగా వచ్చిన గురువు మాటల్లో అయినా మనకి దారి కనిపిస్తుంది. అదే సాయిబాబా గారి చూపు. కళ్ళలోకి కనిపించకపోయినా మన మనసులో ఒక స్పష్టత కలిగించేవారు ఆయన. ఒక్కసారి మనం ఆ దిశలో నడవగలిగితే జీవితం తడబడిన బాట నుంచి విజయవంతమైన దారిగా మారుతుంది. నీవు అడిగినదే కాదు, ఆయన ఇచ్చేది మంచిది. మనకు కొన్నిసార్లు ఏదైనా గట్టిగా కావాలి అని అనిపిస్తుంది. బాబా వద్ద పూజలు చేస్తూ మొక్కులు పెట్టుకుంటాం. కానీ చింతించకండి, బాబా మనకి అవసరమైన దాన్ని కంటెంప్లేషన్తో ఇస్తారు. ఓ డివోటీ ఒక మ్యారేజ్ అలయన్స్ కోసం బాబాను ప్రార్థిస్తూ ఉన్నాడు. కానీ సంబంధం క్యాన్సిల్ అయింది. అప్పుడు హార్ట్ బ్రేక్ అనిపించింది ఆయనకు. ఆ తర్వాతే రియలైజ్ అయ్యాడు ఆ సంబంధంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని. అదే క్యాన్సిల్ అయినందుకు భవిష్యత్తులో తల వంచి కృతజ్ఞతలు చెప్పారు. ఇది కూడా బాబా ఇచ్చిన ఒక శుభ సంకేతం. ఆయన మార్గం నమ్మితే జీవితంలో తప్పదంటూ దారులు తెరుస్తాయి. భయాల మధ్యలో ఆశ చూపించే బాబా. మనసు భయంతో, ఆందోళనలతో నిండిపోయినప్పుడు సాయిబాబా ఒక చిన్న సందేశంతో మనకు ధైర్యాన్ని ఇస్తారు. ఉదాహరణకు ఒక ఉదయం ఫోన్లో "Don't worry, I'm with you, Sai Baba" అన్న కొటేషన్ చూస్తాం. అది చూసిన వెంటనే మనం మనసులో ఓ ఊరట కలిగినట్టు అనిపిస్తుంది. ఇది ఒక ఎమోషనల్ క్యాప్షన్ కాదు, ఇది మన కోరికకు సమాధానంగా వచ్చిన ఆయన ప్రేమ సందేశం. ఆ రోజు జరిగే గొప్ప పరిణామానికి ఇది స్టార్టింగ్ పాయింట్ అవుతుంది. ఇలా సాయిబాబా మన భయాన్ని ఆశగా మార్చే దివ్యశక్తి కలిగిన దైవం.
ఊహించని సమయంలో వచ్చే డివైన్ సిగ్నల్. చాలామంది అనుభవించిన మాట, నాకు బాబా సిగ్నల్ ఇచ్చారు, అప్పటి నుంచి నా జీవితం మారిపోయింది అని. ఓ వ్యాపారి లాస్లో ఉన్నప్పుడు ర్యాండమ్గా పక్కన ఉన్న కార్ మీద షిరిడి సాయి నామం చూశాడు. అదే టైంలో తనలో తాను ప్రశ్నించుకుంటున్నాడు, ఎందుకు ఇలా జరిగింది అని. ఆ బోర్డు చూసిన వెంటనే తనలో ఒక కొత్త ధైర్యం వచ్చింది. ఆ రోజు నుంచే కొత్త వ్యాపార ఆలోచనలు వచ్చాయి, వృద్ధి మొదలైంది. మనకి బాబా ఎప్పుడు గైడెన్స్ ఇవ్వాలనే అనుకుంటే ఆయన చుట్టూ ఉన్న ప్రతి వస్తువు ద్వారా ఒక సిగ్నల్గా మారుతారు. మనం ఓపెన్ మైండెడ్గా ఉండాలి. నమ్మితే చాలు, సూచన చూసేందుకు కన్నులు తెరిచే దైవం సాయిబాబాను మనం మనసారా నమ్మితే ఏమైనా సాధ్యమే. ఆయన సూచనలు మన చుట్టూ నిత్యం ఉన్నాయి, కానీ మనం వాటిని గమనించగలగాలి. జీవితానికి దారి చూపే బోర్డులా, ఓ నిఘంటువులా బాబా ప్రతి ఒక్కరిని లీడ్ చేస్తారు. ఒక చిన్న ఫోటో చూసిన దగ్గర నుంచి ఒక మిరాకిల్ వరకు అన్నీ ఆయన సందేశాలే. సమయానుసారంగా సిగ్నల్ ఇచ్చే దైవం అంటే అది బాబాయే. మీరు కూడా బాబాను నమ్మండి, ఆయన చూపిన దారిలో నడవండి. మీ జీవితంలో కూడా ఓ పవిత్రమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది. అది మీ జీవితాన్ని వెలుగులోకి తీసుకువెళ్తుంది. విన్నారుగా సాయిబాబా గారి సిగ్నల్స్ ఎలా ఉంటాయో. మీ నిజ జీవితంలో కూడా సాయిబాబా గారి సిగ్నల్స్ని ఎవరైనా అనుభూతి చెంది ఉంటే కమెంట్ బాక్స్లో పంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింత మంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.